హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో Thokkudu Laddu ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. దీన్నే Bandar laddu అని కూడా అంటారు. నోట్లో వేసుకోగానే వెన్నెల కరిగిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. స్వీట్ షాప్ స్టైల్లో ఎంతో టేస్టీగా ఉండే ఈ తొక్కుడు లడ్డూను ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం.
ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల శనగపిండిని వేసుకోవాలి. అందులోనే చిటికెడు సాల్ట్, చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోండి. తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి కొంచెం లూజ్గానే ఉండాలండి, మరీ గట్టిగా ఉంటే జంతికలు వేసేటప్పుడు ఫ్రీగా దిగదు. ఈ విధంగా చేతికి అంటుకునే విధంగా లూజ్గా కలుపుకోండి. ఇప్పుడు జంతికలు కొట్టడానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోవాలి. ఇలాగా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత పిండి పెట్టేసుకొని జంతికలు వేసుకుంటాం కదా, అదే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేయడానికి బాండీలో ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జంతికలు చుట్టుకున్నట్లు చుట్టుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత అటు ఇటు కదుపుతూ రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వేగింది కదా, ఇలా వేగితే చాలు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా అన్ని జంతికలు ఫ్రై చేసుకోవాలండి. ఇవి సరిగా వేగకపోతే మెత్తగా ఉంటాయి, మిక్సీ వేసేటప్పుడు పొడి అవ్వదండి. అందుకనే కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇవి చల్లారాలి. తర్వాత ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టుకుంటే పొడి బాగా వస్తుంది. అన్నీ ఇలా ముక్కలు చేసుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత జల్లించుకోవాలండి. ఇలా స్ట్రైనర్లో వేసి జల్లించుకుంటే పిండి తొందరగా దిగుతుందండి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా సరే జల్లించుకోవాలి, లేదంటే లడ్డు పలుకు పలుకుగా ఉంటుంది. చూడండి, ఇలాగా జల్లించుకున్న తర్వాత మిగిలిన జంతికలు కూడా మిక్సీలో వేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి.
జల్లించుకునేటప్పుడు చేతితో కలుపుతూ జల్లించుకుంటే బాగా దిగుతుందండి. చూడండి, మొత్తం కూడా ఇలా జల్లించుకున్నాం కదా. ఇప్పుడు పాకం పట్టుకోవాలి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు కప్పుల పంచదార వేసుకోవాలండి. రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల పంచదార వేసుకోవాలి. అదే కప్పుతో రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. Thokkudu Laddu చేయడానికి ఈ పాకం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పాకం కరెక్ట్గా ఉండాలి.
దీనికి లేత పాకం వస్తే సరిపోతుందండి. పంచదార అంతా కరిగి కొంచెం మరిగిన తర్వాత చేతికి జిగురుగా తగులుతుంది. తర్వాత ఒక నిమిషం ఆగితే తీగ పాకం వస్తుందండి. ఈ తీగ పాకం అనేది ముదురవ్వకూడదు. ఈ విధంగా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న జంతికల పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. తర్వాత అందులో రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు అందులో ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని అంతా వేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలండి. ఇలా లైట్గా వేడిగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి అప్లై చేసుకొని మనం లడ్డూలాగా చుట్టుకోవాలి. మిగిలిన పిండి అంతా కూడా ఇదే విధంగా లడ్డూలాగా చుట్టుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే Thokkudu Laddu రెడీ. మరి మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.